Hello guys, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. అందరి దగ్గర వినాయకుడి నిమజ్జనాలు అయిపోయా? మా దగ్గర అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. నేను అన్నీ అయిపోయినాక లాస్ట్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మా అపార్ట్మెంట్లో వినాయకుడి నిమజ్జనం వీడియో అనమాట. నిమజ్జనం డే రేపు అనగా ఈ రోజు నైట్ 12 o'clock వచ్చేసి ఆంటీ బర్త్డే అయితే సెలబ్రేట్ అయితే చేసామన్నమాట. సింపుల్గా కేక్ అయితే తెచ్చి కేక్ కటింగ్ అయితే చేసేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి మీకు నేను మా హస్బెండ్ అందరం రెడీ అయిపోయి కిందకైతే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే అన్న సంతర్పణకి కింద అయితే ఫుడ్ అయితే రెడీ అవుతుందన్నమాట. ఎవరికి కలిగినంత వాళ్ళు, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అయితే ఇచ్చారు. మేము వచ్చేసి కర్డ్ అయితే ఇచ్చామన్నమాట. ఆంటీ వాళ్ళు వచ్చేసి ఆకులు గ్లాసులు అయితే ఇచ్చారు. ఇంకా కింద అక్క వాళ్ళు అమౌంట్, కొందరు గ్రాసరీస్, అలా ఎవరికి కలిగినంత వాళ్ళు అమౌంట్, గ్రాసరీస్, రైస్ బ్యాగ్స్ అలా అయితే ఇచ్చారనమాట. ఇంకా ఇక్కడ ఏమైందంటే నాకు నిజంగా వీడియో చూస్తుంటే నవ్వు వస్తుంది, కానీ ఆ సెకండ్ అయితే మామూలుగా వెళ్ళలేదు. చాలా అంటే చాలా ఘోరంగా ఏడ్చానమాట. చాలా బ్లడ్ పోయింది. ఏంది బ్లడ్ పోయింది అది ఇది అంటే ఏం చెప్పట్లేదనా. అయితే మా హస్బెండ్ కింద వినాయకుడి దగ్గర బాక్స్ ఉంటుంది కదా, ఒక 30 minutes నుంచి ఓజీ సాంగ్సే వేస్తున్నారనమాట. అయితే నేను పవన్ కళ్యాణ్దే ఖుషీ సినిమాలో సాంగ్స్ పెట్టి నా కింద మొబైల్ అయితే దాచేశాను. అయితే కింద దాచినాక నేను ఇలా సైడ్కి పట్టుకుని కూర్చుంటే నన్ను గట్టిగా లాగేసరికి నేను కింద చెక్కనైతే హోల్డ్ చేశాను అనమాట. అదైతే ఘోరంగా అంటే ఘోరంగా కట్ అయిపోయి ముక్క ఊడిపోయింది అనమాట. బ్లడ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ బ్లడ్ అయితే పోయింది. ఇంకా మామూలుగా అవ్వలేదు. నేనైతే లిటరలీ చాలా ఏడ్చాను. స్టిల్ ఇప్పటికీ నేను సఫర్ అవుతున్నాను, తినలేకపోతున్నాను, డిషెస్ వాష్ చేయలేకపోతున్నాను అనమాట. అలా అయ్యిందనమాట ఆ రోజు మార్నింగ్ నాకు. ఇంకా నేను ఏడుస్తుంటే మా హస్బెండ్ ఏడ్చారు, అంకుల్ ఏడిస్తారు, ఆంటీ కూడా ఏడుస్తుంది అనమాట. అంత బ్లడ్ అయితే పోయింది. ఇంకా అలా అయ్యిందనమాట. ఇంకా కింద అయితే వంటలన్నీ అయిపోయినాక వినాయకుడి కోసం మొత్తం అన్నీ అయితే తీస్తున్నాం అనమాట. దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా, సో అందుకని అన్నీ అయితే తీస్తున్నాము. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి మన సైడు వంట స్టార్ట్ చేసేటప్పుడు పూజ చేస్తాం కదా, తెలంగాణలో అట్లా కాదు, కొబ్బరికాయ నీళ్ళైతే అట్లా జల్లుతారంట. వీళ్ళ పద్ధతులు అయితే వీళ్ళవి. ఫుడ్ ఐటమ్స్ చూసేద్దామా. ఫస్ట్ పాపెట్స్, తర్వాత దొండకాయ పచ్చడి, స్వీట్లు, తర్వాత రవ్వ కేసరి, తర్వాత బజ్జీ, తర్వాత పులిహోర, తర్వాత పొటాటో కర్రీ, పప్పు ఆకుకూర, సాంబార్, బగారా రైస్, వైట్ రైస్, ఇంకా పెరుగు. ఫస్ట్లో స్వీట్ చేశారు కదా ఆ అక్క వాళ్ళు, వేరే అక్క వాళ్ళు వచ్చేసి ఆ స్వీట్ ఇంట్లోనే రెడీ చేసి అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా నేను అమ్మ వచ్చేసి సేమ్ శారీ అయితే కట్టుకున్నాము. మీ అందరికీ తెలుసు ఆంటీని నేను ఒక అమ్మలా అయితే ఫీల్ అవుతానని. ఇంకా అనుకోకుండా అంటే మార్నింగ్ ఆ రోజు మార్నింగ్ ఆంటీ కట్టుకున్నాను, నేను కూడా అదే కట్టుకుందాం అన్నట్లుగా అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజే మా ఇంటి అదే మా apartment బ్యాక్ సైడ్ కూడా మీకు కనిపిస్తుంది కదా, వాళ్ళది కూడా అదే రోజు గణేష్ నిమజ్జనం అనమాట. మాకు అన్న సంతర్పణ అయినప్పుడే వాళ్ళది కూడా అన్న సంతర్పణ అనమాట. ఇంకా అందరూ తినేసినాక మేమైతే ఫుడ్ అయితే తిన్నామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు తెలుసు కదా ప్రసాదం ఫ్యాన్ అని, ఎక్కడైనా అన్న సంతర్పణ అయితే మనం ఫస్ట్ ఉంటాము. అది ఏందో తెలీదు, అంత బాగుంటుంది అనమాట దేవుడి దగ్గర తిన్న ప్రసాదము. ఇంకా ఈ గ్యాప్లో మా వాళ్ళు వచ్చేసి ఇంకా ఉట్టుకైతే కడుతున్నారనమాట. పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది కదా అనేసి అయితే కడుతున్నారు. ఇంకా మా జెంట్స్ అందరూ కలిసి ఉట్టు కట్టడానికి అయితే రెడీ అయితే చేసేస్తున్నారనమాట. ఇంకా ఈ గ్యాప్లో మేమందరం బ్యాండ్స్ అయితే కట్టేసుకుంటున్నాము. మిక్కీ కూడా కట్టేసాము. ఇంకా బౌల్స్ అదే సామాన్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కరెక్ట్గా వచ్చి మాకు కావాలి, మాకు నెక్స్ట్ ఇంకో ప్రోగ్రామ్ ఉంది అనగానే ఇంకా పనామె రావడం లేట్ అవ్వడంతో ఇంకా మా హస్బెండ్, అంకుల్, అన్న, అక్క వీళ్ళే కడుగుతున్నారనమాట. యాక్చువల్లీ మన హస్తం కూడా ఉండాలి. మనం ఇప్పుడు చేతికి మనకి దెబ్బ తగిలింది కాబట్టి మనము సేఫ్ జోన్లో అయితే ఉన్నాం. ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేస్తుండగా మేమైతే బ్యాండ్స్ అందరిమీ అయితే కట్టుకున్నాం అనమాట. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ మేమందరం ఏమనుకున్నామంటే భోజనాలు అన్న సందర్భ ప్రసాదం పెట్టేటప్పుడు అందరం లేడీస్ అందరమే వడ్డిస్తున్నాం కదా, అందరం ఒకేలాంటి శారీస్ తీసుకుందాము అనేసి అయితే అనుకున్నాము. కానీ వర్కౌట్ అవ్వలేదు. సో నెక్స్ట్ ఇయర్కి అయితే చూడాలి. ఇక్కడ వచ్చేసి లడ్డు వేలంపాట అయితే అవుతుంది. నేను ఒక 2 ఆప్షన్స్ ఇస్తాను, మీరు గెస్ట్ చేసి చెప్పండి. ఒకటి 1500 116, రెండు వచ్చేసి 1100 116. ఎంత వచ్చిందో ఒక్కసారి గెస్ట్ చేయండి సరదాగా. ఇంకా లడ్డు వేలంపాట అయితే అవుతుంది. యాక్చువల్లీ ఇంకా అమౌంట్ పెరుగుతుండే మా హస్బెండ్, అంకుల్ వీళ్ళైతే ఆపేస్తున్నారనమాట. ఇచ్చేయండి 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 అని అయితే అంటున్నారు. కానీ మేమైతే అసలు వదిలేదే లేదు. ఎందుకంటే మేమేమనుకున్నామంటే ఈసారి గణేష్కి ఎక్స్ట్రా అమౌంట్ లడ్డుకి వస్తుంది కదా, ఆ అమౌంట్తో ఒక స్పీకర్ అయితే apartment కొనుక్కుందామని అయితే మేము అనుకున్నాం అనమాట. సో అందుకనే మేము అమౌంట్ అయితే పెరిగేలా అయితే చూసుకున్నాము. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ కొంచెం ఎక్కువ వచ్చింది. లాస్ట్ ఇయర్ మా అందరికీ ఎక్స్ట్రా అమౌంట్ కూడా పడింది. ఈసారి మేనేజ్మెంట్ లేడీస్ అయితే తీసుకున్నారు. ఆంటీ ఇంకా నా పక్కన కూర్చుంది కదా, ఆ అక్క అయితే తీసుకున్నారు. పక్క జెంట్స్ తీసుకొని ఉంటే అసలు ఆ అమౌంట్ కూడా మిగలుకుండే, కానీ ఈసారి లేడీస్ తీసుకోవడం అయితే మిగిలింది. ఇంకా మీరు ఆల్రెడీ తెలంగాణ పెళ్లి వీడియో చూసారు కదా, తనైతే లడ్డు అయితే విన్ అయిందనమాట. మీరు ఎంత అనుకుంటున్నారో ఒకసారి గెస్ట్ చేసేయండి. నేను షార్ట్స్లో కానీ నెక్స్ట్ వీడియోలో కానీ చెప్తాను. సో ఇంకా లడ్డు వేలంపాట అయితే అయిపోయింది. తినైతే లడ్డు అయితే గెలుచుకుందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి డైరెక్ట్గా లడ్డు తల మీద పెట్టకూడదు అంటే మనకు వచ్చినట్టు ఏదో చూసినట్లుగా అట్లా చిన్నది తలపాగలాగా అయితే చేసేసాను అనమాట. ఇంకా తలపాగా కట్టినాక దాని మీద అయితే లడ్డూని పెట్టి పైన వాళ్ళ ఇంటి వరకు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో కూడా కాసేపు ఏమంటారు డ్రమ్స్ అయితే కొట్టించారు, డబ్బులు అయితే కొట్టించారనమాట. ఇంకా యాక్చువల్లీ అంకుల్కి అయితే మామూలుగా ఫన్ అవ్వలేదు. డైరెక్ట్ అది పెట్టాననుకో పక్క నాకు కాపీ రైట్స్ అయితే పడిపోతాయి. మేమేమంటున్నామంటే లడ్డు వేలంపాట ఒకటోసారి రెండోసారి అని చెప్తుంటే అంకుల్ ఏమో ప్రతిసారి ఇచ్చేయండి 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 అని అయితే అంటున్నారనమాట. అప్పుడు మేము ఏం చేసామంటే శివశంకర్ గారు డైరెక్ట్గా 20,000 30,000 అలా అంకుల్ పేరు మీద అయితే చెప్పేసేవారు అనమాట. అసలు ఆగుతూనే లేరు. మా బాధ అంతా స్పీకర్ కొనుక్కోవాలని, అంకుల్ బాధ అంతా ఎవరో ఒకరికి తక్కువ రేటుకో ఎక్కువ రేటుకో ఇచ్చేయాలని అలా ఉంటదన్నమాట. అంకుల్తో మామూలుగా ఉండదు. అంకుల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేసేయండి. ఇంకా హడావిడి అయితే మామూలుగా లేదు. అప్పటికే చాలా అంటే చాలా టైం అయిపోయింది. ఇంకా పిల్లలందరూ అయితే స్టార్ట్ చేశారనమాట ఉట్టు కొట్టుకోవడం. యాక్చువల్లీ ఫస్ట్ అయితే వాటర్ ఏం వేయకూడదు అని అయితే అనుకున్నాము, కానీ వాటర్ లేకపోతే మాకు అసలు మజా రావట్లేదు అనమాట. ఇంకా వాటరింగ్ కూడా స్టార్ట్ చేసాం. నేను పిల్లలే ఎక్కువ ఆడుతున్నారు కాబట్టి నేను ఎక్కువగా అయితే ఉట్టు కొట్టింది అయితే పెట్టట్లేదు. కొందరు నా వీడియో చూసినాక చాలామంది ఏమనుకుంటున్నారంటే మా వీడియో పెట్టలేదు, మా వీడియో పెట్టలేదు అట్లా అనుకుంటారు కదా. మెయిన్ ప్రాబ్లం ఏమిరా అంటే వీడియోస్ తీసేవాళ్ళు కొందరే ఉంటారు. నేను కొన్ని కొన్ని క్లిప్స్ తీసుకుంటే పక్కన వాళ్ళు కొన్ని క్లిప్స్ తీస్తారు. అవన్నీ గ్యాదర్ చేసినాక కొందరు ఫోన్లో ఉంటే కొందరు ఫోన్లో డిలీట్ చేసేస్తారనమాట. అందుకే నేనైతే పెట్టలేను. ఉంటే పక్కగా పెడతాను, లేకపోతేనే నేను పెట్టలేను అనమాట. ఇంకా ఉట్టు కొట్టడం కూడా అయిపోయినాక ఇంకా మేమైతే పైకి వెళ్ళి కొంచెం డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకొని మళ్ళీ దేవుణ్ణి ఊరేగించడానికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మేమైతే మేళ తాళాలతో మా బుజ్జయ్య పైన అయితే బండి అయితే ఎక్కించేసామన్నమాట. గణపతిని అయితే వ్యాన్ అయితే ఎక్కించేసామన్నమాట. ఇంకా వ్యాన్ ఎక్కిన వెంటనే మొత్తం ఆ ట్రాలీకి వచ్చేసి అందరూ పూజ అయితే చేసేసి కొబ్బరికాయలు అవి కొట్టి పూలు పళ్ళు అన్ని పెట్టి బొట్లు పెట్టి అన్నీ అయితే చేశారనమాట. ప్రతి ఒక్కరు వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టారనమాట. ఇంకా మన టైం అయితే స్టార్ట్ అయిపోయింది. భారత్ అంటే భారతే. తెలంగాణలో డ్యాన్స్లు అయితే మామూలుగా చేయరు, అసలు చిత్త కొట్టేశారు. అంటే ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు ఎవరైనా చూస్తే అంటే మేము సరిగ్గా చేయమని మాత్రం అనకండి. మన సైడ్ డీజేలు ఉంటాయి కదా, ఇటు సైడ్ ఓన్లీ ఇట్లా డ్రమ్స్ అయితే పెడతారనమాట. సమ్ పేర్లు కూడా ఉంటాయి, వాళ్ళైతే మంచి మంచి బీట్లు వేస్తారనమాట. కాకపోతే ఎక్కువ స్టెప్స్ వేయలేం, రొటీన్ స్టెప్స్ ఎక్కువ సేపు అయితే ఇవ్వచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందాక లడ్డు వేలం పాట గెలుచుకుంది కదా లడ్డు, తను నేను అయితే మా apartment ఒక జోడీ లెక్క అనమాట. చాలా అంటే చాలా బాగా వేస్తాము, ఇద్దరికి మంచిగా సింక్ అవుతుంది. ఈ గ్యాప్లో ఇంకా మా హస్బెండ్ నేను అయితే రెచ్చిపోయామన్నమాట. చిన్న పెద్ద అని ఏ తేడా ఉండదు అసలు డ్యాన్స్ చేయడానికి అయితే. ఇంకా మా apartment ఆలు వీళ్ళు అని ఎవ్వరు లేరు, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ డ్యాన్స్లో అయితే పార్టిసిపేట్ చేస్తారనమాట. నాకు ఈ విషయంలో చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అందరం ఒకే దగ్గర ఉండి మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా మా ర్యాప్ ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేసేయండి. పర్ఫెక్ట్ సింక్లో అయితే చేస్తున్నామా లేదా కూడా కామెంట్ చేసేయండి. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే దగ్గర ఒక 15 మినిట్స్లో అయితే ఇద్దరం కలిసి ఆడాము. కానీ ఈసారి అంతసేపు అయితే ఆడలేకపోయామన్నమాట. కింద మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా చిరు అన్న అనేసి, డ్యాన్స్ ఎలా ఉందో ఒక్కసారి అయితే మీరే చూడండి. మామూలుగా చేయలేదు. నాకైతే ఏమనిపించిందో తెలుసా,
లో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జండ.
అనిపించింది అనమాట. మేమందరం కూడా ఇంకా అన్న డ్యాన్స్ కోసమే మాట్లాడుకుంటా నవ్వుకుంటా అయితే వెళ్తున్నాం అనమాట వినాయకుడు నిమజ్జనంకి. అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తే మేమైతే షాక్ తిన్నామన్నమాట. దగ్గర 2 to 3 kilometres దూరంలో నుంచి వినాయకుడులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా లాస్ట్కి మా టర్న్ అయితే వచ్చింది. అది కూడా మా apartment ఒక అన్న తెలిసిన ఎస్ఐ ఉంటే వాళ్ళ ద్వారాగా ఒక 2 కిలోమీటర్స్ అయితే ముందుకు వచ్చాము. 1 కిలోమీటర్ వెయిట్ చేసేసరికి మాకు చాలా అంటే చాలా నీరసం వచ్చేసింది. యాక్చువల్లీ నా హ్యాండ్కి అదే ఫింగర్కి కట్ అయిపోయింది కదా, ఆ చల్లగాలికి ఇంకా ఫింగర్ మొత్తం తిమ్మిరెక్కినట్టు అయితే అయిపోయింది.
అసలు నిజంగా చాలా చలి అయితే వేసిందనమాట. ఇంకా మీరు చెప్పండి, వినాయకుడిని అలా నీటిలో విసిరేసేటప్పుడు, అలా పడేసేటప్పుడు మీకు ఎంత బాధ అనిపించింది? నిజంగా 9 డేస్, 11 డేస్, ఇన్ని డేస్ పూజలు చేసి, ఆ నైవేద్యాలు పెట్టి, ఇంత భారత్ జరిపించి, ఇంత చేసి లాస్ట్లో వచ్చి ఇలా విసిరేయడం కరెక్టేనా? మీరేమంటారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి కంటెంట్తో అయితే మీ ముందు వరకు వచ్చేస్తాను. అంతే ఈ video. Thank you for watching. Please to subscribe. Bye.